మాషైః ధ్రువమండలపర్యంతం
ధ్రువమండలపర్యంతం వృషలోమభిः
వృషలోమభిः ధృతరాశేః వర్షసహస్రావసానే
ధృతరాశేః వర్షసహస్రావసానే ఏకైక వాలుక తిలయవ మాషసర్షప పౌండరీక రాజసూయ అశ్వమేధాది శతక్రతు
ఏకైక వాలుక తిలయవ మాషసర్షప లోమ రాజసూయ అశ్వమేధాది శతక్రతు పరమపురుషార్థ
పరమపురుషార్థ సిద్ధ్యర్థం లోకే ధర్మగ్లాని
సిద్ధ్యర్థం లోకే ధర్మగ్లాని విశ్వశాంత్యర్థం
విశ్వశాంత్యర్థం
శ్రీ సీతారాంతర్వర్తి సాలంకృత హిరణ్యోదక
అంతర్వర్తి సాలంకృత జై శ్రీరామ్.
భజే అంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య పుత్రీం జనక మహారాజవర్మణ పుత్రీం ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ అస్య వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య నాభాగ మహారాజ మమ సుతా
మమ సుతా సహధర్మ
సహధర్మ సవీతవా ప్రతిపాదయామి. దక్షిణేత్మజే హిరణ్యాం హేనామృతత్వమస్యాం మయో దాత్రే
మయమహ్యమస్తు ప్రజా కామ ప్రతిగృహీత కామకం సముద్రమావిశ రామేణ త్వా ప్రతిగృహ. మేడం కూర్చో. పూర్ణం దదాతి మదోభియోసానేతి ఏకదాతి ఏదవై యజమానాయుష్ేజో దదాతి. సీతారామ గోవింద.
చేయడం జరిగింది. ఇప్పుడు జరగుడ ప్రక్షేపణ కాలంలో వివిధమైనటువంటి స్వామివారి యొక్క మంగళకరమైనటువంటి మంగళాష్టకములను మనం పఠిస్తూ ఆ యొక్క జరగుడ ప్రక్షేపణం చేద్దాం. ఓం శ్రీ సాకేత్రీయనాం యధ్వరే క్షీరాన్నం ప్రతిపాదయత్యధిగతం ధిష్ట్యావధూభ్యస్వయం ఆత్మానమవాతరక్షితితలే యోసౌ చతుర్థా హరిః పాయాన్నో భగవాన్ పురా
సావధాన శుభముహూర్త
కరుణగా మార్తాండవం హేగయో కౌసల్యా నిజగర్భ సంహారణే యారే శ్రీ రఘునాయకస్య జననం ధ్యేయాధిదం మంగళం.
సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన నారాయణ ధ్యాన సావధాన
భస్మీకృతం లీలయా పార్వత్యా చ మహేశ్వరేణ చ శిరస్పాకా శైలాసుశీలాకృతా పాయాన్నో భగవాన్ పురాణ పురుషః.
సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన విద్యాబలం దేవ బలం తదేవ లక్ష్మీ తదేవేంద్రజగం స్మరామి. తదేవ విద్యాబలం దేవ బలం తదేవ లక్ష్మీ తదేవేంద్రజగం స్మరామి. పరమం పదకం సదా పశ్యంతు సాధనః యదేవ చక్షురావతం తస్య మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినే తస్యాం హిరణ్యం ప్రభూతం గావో గావ్యాస్యాం విద్వేషం పురుషానః. లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే లోకానాం మంగళం కురు. కళ్యాణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. చాగ్నిశ్చ రాష్ట్రం
సీతారామ వరద గోవింద సీతారామ వేద ఆశీర్వచనము శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది.
అందరూ కూడా అక్షతారోపణ, మహన్నివేదన, వేద ఆశీర్వచనంతో కళ్యాణోత్సవం పూర్తయి తదనంతరం అందరికీ స్వామి
వాచసత్యమహేమహే పశూనాం రూపమన్నస్య యశశ్రేష్ఠకటాత్మజే యథాహమస్య అదుభగ్రత్రయే కుమారే యథా త్రేలుభ్యతి పశుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య దుష్టాని రామ సమృద్ధత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ కళ్యాణం పూర్తిగా కడప జిల్లా అర్చక సమాఖ్య, కడప జిల్లా అర్చక సమాఖ్య వారి ఆధ్వర్యంలో
దక్షిణానాం ప్రతిగృహే
టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమశాస్త్ర అడ్వైజర్ రాజేష్ భట్టార్ గారి ఆధ్వర్యంలో మరియు వారి తమ్ముడు విజయ భట్టారు వారి నేతృత్వంలో పూర్తిగా శాస్త్రోక్తంగా తిరుమలలో ఎలా కళ్యాణం జరుగుతుందో, ఒంటిమిట్టలో ఎలా కళ్యాణం జరుగుతుందో అదే శాస్త్రోక్తంగా ఇక్కడ వీళ్ళు కళ్యాణాన్ని నిర్వహిస్తున్నారు.
పాదం పశూనాం రూపమన్నస్య యశశ్రేష్ఠమయే కుమార ప్రియా ఏవం భగస్యామి
ఒకసారి అర్చక పురోహిత సంఘం అర్చకులకు ధన్యవాదాలు.
యశో యజ్ఞస్తదక్షిణా పశవో
ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రైతులు సుభిక్షంగా ఉండాలా, పంటలు బాగా పండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ధర్మానికి ప్రతిరూపం శ్రీరాముడు. ధర్మం అంటే శ్రీరాముడు, శ్రీరాముడు అంటే ధర్మం. మరి అటువంటి శ్రీరామచంద్రుని మరి ఇవాళ ఈ శోభాయాత్రలో కావచ్చు, కళ్యాణంలో కావచ్చు పాల్గొనడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా శోభాయాత్ర శ్రీరామునిది ఈరోజు కడప పట్టణంలో జరుగుతా ఉంది. అందులో భాగంగానే
శోభాయాత్ర కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. వెంటనే అందరూ సిద్ధంగా ఉండాలి, స్వామివారికి దారి వదలాలి.
ఈరోజు సీతారాముల కళ్యాణం చేసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాము.
పట్టణంలో ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో వచ్చి ఈ యొక్క శోభాయాత్ర చేసుకుంటున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ శోభాయాత్రని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగనే పట్టణంలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ శోభాయాత్రలో పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
కళ్యాణం కొరకు జరుగుతున్న ఈ పెద్ద శ్రీరామ కళ్యాణం శోభాయాత్ర కడప నగరంలో ఒక పెద్ద కార్యక్రమం. ఇది రాష్ట్రంలోని అతిపెద్ద కార్యక్రమం. హిందూ సాంప్రదాయాలు, హిందుత్వ ఉట్టిపడే విధంగా ఈ కార్యక్రమం జరగడం, అంతరించిపోతున్న నాగరికతను మరొకసారి గుర్తు చేస్తూ సమాజ శ్రేయస్సు కొరకు, లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
విజయస్వామి విగ్రహాలు తీసుకొని రథం మీద పెట్టాలి.
ఇది సమాజం కోసం మంచి జరిగేదానికి, లోకంలో సరైన సమయంలో మంచి వర్షాలు పడి పంటలు పండి రైతులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రజల కోసం, లోకం కోసం జరుగుతున్న ఈ కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీరాముని ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామ శోభాయాత్ర శుభాకాంక్షలు.
మీరు త్వరగా విగ్రహాలు తీసుకొని రథం మీద పెట్టాలి స్వామి. రాజస్వామి, విజయస్వామి విగ్రహాలు త్వరగా రథం మీద చేర్చాలి.